Hi friends, welcome to my channel. ఈరోజు అయితే పనికిరాని లెగ్గిన్తో నేను చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయైతే ఇప్పుడు చూసేద్దాం. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. మనం పడేయకుండా చినిగిపోయినా, షేడ్ అయినా, కలర్ పోయింటే కదా, ఒకవేళ ఎప్పుడన్నా బట్టలు ఇంకొక కలరు అంటుకోవడము, ఇంకొక లెగ్గిన్ కలర్ దీనికి అంటుకోవడం అట్లా పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా చాలా విధాలుగా వాడుకోవచ్చు అనమాట. ఇలా అయితే నేను నడుం భాగంలో ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఆ ఎలాస్టిక్ని అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. బాగా నీట్గా మనం ఎలాస్టిక్ వరకే కట్ చేసుకోండి. కట్ చేసుకొని మనము అవసరం లేదని చెప్పేసి చినిగిపోయినాయి, కలర్ షేడ్ అయినాయి అని చెప్పేసి మనం కాళ్ళ కింద గుడ్డలాగానో తుడిచి పడేసుకోవడము, మసిగుడ్డలాగానో చేసేసుకుంటూ ఉంటాం కదా. అలా చేసుకోకుండా ఇలా మనము లెగ్గిన్కున్న పై పార్టే కాదండి, లెగ్గిన్ మొత్తం కూడా చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడైతే పూర్తి వీడియో నేను చూపిస్తాను, అస్సలు స్కిప్ చేయకుండా చూసారంటే మీరే ఆశ్చర్యపోతారు. ఈ విధంగా మొత్తం నేను కుట్లు అయితే ఇప్పుకుంటున్నా. దీనికి కుట్లన్నీ ఉంటాయి కదా, ఆ కుట్లన్నీ అయితే ఇప్పేసుకుంటున్నా ఇలాగా. ఇలా బాగా ఒక చిన్న కట్టర్ అయితే తీసేసుకొని, నేనైతే అవసరం కాబట్టి నేను కుచ్చులు శారీస్కి వేస్తూ ఉంటాను కాబట్టి ఇలాంటి కట్టర్ అయితే తీసేసుకున్నా. కొంచెం దూరం బాగా నీట్గా ఒక 2-3 ఇంచెస్ బాగా కుట్టు మొత్తం ఇప్పేసుకున్నామంటే, ఇలా లాగేసుకున్నామంటే ఎలాస్టిక్ చాలా బాగా ఊడొచ్చింది చూడండి. నేను ఇలా మొత్తం గట్టిగా పీకేసాను, మొత్తం వచ్చేసింది. దీనికి జాయింట్ ఇచ్చింటారు కదా, ఆ జాయింట్ దగ్గర ఊరికే అలా అంటే ఊడొచ్చింది అనమాట. ఈ ఎలాస్టిక్ చాలా వెడల్పు ఉంది కదా, దీన్ని అయితే ఇలా రెండుగా కట్ చేసుకుంటున్నాను నేను. ఈ ఎలాస్టిక్ అయితే అస్సలు లూజు కాలేదండి, కాకపోతే లెగ్గిన్ అయితే పోయింది. ఎలాస్టిక్ బాగుంది. కొంతమందికి ఎలాస్టిక్ సాగిపోతుంది కదా, అలా అయితే నాకు సాగలేదు కాబట్టి దీన్ని అయితే యూస్ చేసుకుంటున్నా ఇప్పుడు. ఈ విధంగా లెగ్గిన్కున్న అది ఎలాస్టిక్ని మొత్తం అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి రెండుగా కట్ చేసుకున్నాను. దానిపైన మనం ఇప్ప తీసుకున్నాం కదా, ఎలాస్టిక్ ఉండింది కదా దీని చుట్టూరు, ఇది అన్నమాట నడుం భాగం, ఇది క్లాత్. ఈ క్లాత్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. నాకు మిషన్కి కరెంటు మిషన్ ఉండే వాళ్ళైనా, తొక్కే మిషన్ ఉండే వాళ్ళైనా కూడా ఇలాంటి లెగ్గిన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకు స్ట్రాంగ్ కూడా ఉంటుంది. ఇలా నేను కరెంటు మిషన్ అనమాట, నాది జిగ్జాగ్ మిషన్. కరెంటు మిషన్కి మనం కొనకొచ్చుకుంటూ ఉంటాం కదా బెల్టు, ఆ బెల్టు మనకి ఎప్పుడన్నా లేదు, లేకపోతే మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి మనమే క్లాత్తో ఇలా కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను ఇది ఫస్ట్ చూపించాను కదా, మెజర్మెంట్ తీసుకుంటున్నా కదా, అదైతే నేనే కుట్టుకున్నానండి. ఇప్పుడు దాన్ని తీసుకొని వచ్చి ఇలా నేను చూసుకుంటున్నా ఎంత పొడవు ఉంది అని చెప్పేసి, ఎంత పొడవు ఉందో చూసుకొని ఫస్ట్ చూసుకొని కట్ చేసుకున్నా కదా, మళ్ళీ సాగబెరికాను అనమాట. లాగితే అది ఎలాస్టిక్ కాబట్టి, అది బనియన్ క్లాత్ కాబట్టి సాగిందనమాట. ఒక ఇంచు ఉండేది 2 ఇంచులు అవుతుంది మనకి సాగితే.
అలా బాగా గట్టిగా లాగేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొలత పెట్టుకొని ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకొని తర్వాత మన మిషన్కి ఎంత పొడవు దారం ఉందో చూసుకొని మళ్ళీ తర్వాత మనం ఇలా కుట్టు వేసుకోవాలన్నమాట. రెండింటిని తీసుకొని ఇట్లా దగ్గరికి కుట్టు వేసుకోవాలి. చూడండి, నేను మిషన్ మీద కుట్టు వేసుకోలేదండి. మిషన్ మీద కుట్టు వేసుకుంటే అది చాలా మందంగా ఉంటుంది. మనకి మిషన్ కుట్టేటప్పుడు బెల్ట్ అనేది జారిపోతుంది అనమాట. ఎన్నిసార్లు బెల్ట్ జారిపోతుంది మనకు వెడల్పు ఎక్కువ ఉంటే. సూది దారం తీసుకుని కుట్టుకున్నామంటే స్ట్రాంగ్గా ఉంటుంది, మనకు బెల్టు మనం కుట్టుకునేటప్పుడు జారిపోకుండా ఉంటుంది. ఎంత సన్నగా ఉంటే అంత బాగా మనకు మిషన్ తిరుగుతూ ఉంటుంది. మనము వెడల్పుగా కుట్టుకున్నామంటే అది బెల్ట్ కుట్టుకున్నా కూడా వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా అయితే బాగా నీట్గా కుట్టేసుకున్నాను అనమాట. నేను చూపించిన విధంగా కుట్టుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది మిషన్ ఉండే వాళ్ళకైతే. ఇంకా అది వచ్చేసి కుట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇంకా నేను ఒకటి రెండే కుట్టుకున్నాను మిషన్కి అవసరమని, ఇంకా మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ కుట్టుకుంటాను. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి, ఎప్పుడైనా అవసరం అవుతుంది కాబట్టి. ఈ నడుం భాగం పైన ఉండే బెల్ట్ ఇప్ప తీసుకునింది కదా, ఆ క్లాత్ మాత్రమే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పీసులు పీసులుగా పెట్టుకున్నాను. ఇలా మనం ఎప్పుడన్నా బియ్యం కానీ, మనం బియ్యం స్టోర్లో బియ్యం వేపించుకుంటాం కదా, మనకిప్పుడు ఎక్కడ తాళ్ళు లేవు కాబట్టి మనకి తాళ్ళు అదే పనిగా కొనుక్కొచ్చుకోవాలండి మనం బయట. అలా కొనుక్కొచ్చుకోకుండా ఇలా మనకు లెగ్గిన్కి ఎలాగో కట్ చేస్తాం కాబట్టి ఇలా ఒక 10 దారాలు కట్ చేసుకొని ఒక చోట పెట్టేసుకున్నామంటే ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు ఇలా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి మనకి ఎంత బాగా ఉపయోగపడుతుందో చూపిస్తాను చూడండి. దీన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనము ఎలాస్టిక్ తీసుకున్నాం కదా పై భాగము, ఇది కింది భాగం అన్నమాట. దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఎక్కువ పొడవు కూడా ఏం అవసరం లేదండి, అందుకని సగమే కట్ చేసుకుంటున్నాను. లెగ్గిన్లో సగమే ఇలా పీసులు పీసులుగా మనము కట్ చేసుకోవాలి, సన్న సన్న పీసులుగా ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. 2 మడతలు అయితే వేసుకున్నాను, ఆ 2 మడతలు అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎన్నో విధాలుగా ఉపయోగించుకోండి, మనకి ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా చాలా చాలా ఐడియాస్ అయితే మనకు చేసేసుకోవచ్చు.
మనము కలర్ అయినాయని ఇంకా ఎలాస్టిక్ పోయిందని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా చాలా విధాలుగా ఇంకా ఇది లెగ్గిన్ ఒకటే కాదండి, షర్ట్లు కానీ టీ షర్ట్లు కానీ ఏవైనా కూడా మనము ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను లెగ్గిన్ అయితే ఎలాగో ఇది చినిగిపోయిందని చెప్పేసి దీన్ని అయితే కట్ చేసుకుంటున్నా. ఇలా లేయర్లు లేయర్లుగా కట్ చేసుకుంటున్నా అనమాట, ఇలా పీసులు పీసులుగా. చూడండి, ఇలా కట్ చేసుకున్నా. ఇది స్టిక్ వచ్చేసి మన దగ్గర ఏ స్టిక్ ఉన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇది కట్టెల బ్యాగ్ ఉంటుంది కదా, కట్టెల బ్యాగ్ చినిగిపోయిందండి, దాని స్టిక్స్ అయితే పెట్టుకోను, నా అవసరం పడుతుంది కదా ఎప్పుడైనా దేనికైనా అని చెప్పేసి పెట్టుకోను. ఇలా అయితే నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్నా కదా నేను కట్ చేసుకొని, దాంట్లో ఒకటైతే తీసుకొని దీనికైతే గట్టిగా ముడి వేసుకుంటున్నాను. గట్టిగా ఒక 2-3 ముళ్ళు అయితే వేసుకున్నా అండి, ఊడిపోకుండా. లూజుగా వేసుకున్నా కూడా మనకి స్టిఫ్గా ఉంటుంది, జారిపోకుండా. ఇది ప్లాస్టిక్ కాబట్టి జారిపోతుంది అని చెప్పేసి గట్టిగా ఫిట్గా వేసేసాను. మామూలు స్టిక్కుకైనా కూడా గట్టిగా వేసుకున్నా కూడా ఉంటుంది. దీనికైతే కొంచెం జాగ్రత్తగా మనం ముడి వేసుకోవాలి, ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి జారిపోతుంది ఖచ్చితంగా. మనకు మామూలు కట్టెకున్నంత స్టిఫ్నెస్ దీనికి ఉండదు కాబట్టి, దీనికి ఉండదు కదా. ఇలా అయితే నేను సోఫాకి ఇట్లా వచ్చిందండి. మా సోఫాకి కిటికీలు, టీవీ దగ్గర విండోస్, ఇంకా చైర్స్ అన్నీ మనం ఇలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి విండోస్ అయితే దుమ్ము పట్టిపోతూ ఉంటాయి. రోజు ఇలాంటి స్టిక్ ఒకటి తీసేసుకొని ఊరికే టైంపాస్కి ఒక 5 మినిట్స్ మొత్తం కిటికీలన్నీ కొట్టేసి టీవీ దగ్గర అలా అనేసి డోర్లన్నీ అనేసామనుకోండి, మట్టి దుమ్ము ఉండదు, ఇల్లు అంతా నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే దుమ్ము ఉంటే జలుబు దగ్గు ఎక్కువ వస్తుంది. వాళ్ళు అక్కడక్కడ చేయి పెట్టి మొత్తము ఏదంటే అది పట్టుకొని తింటూ ఉంటారు, మట్టిలో చేతులు పెట్టి. ఇండ్లు మొత్తం ఇలా మనము ఒకసారి డైలీ వన్ టైం ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. దుమ్ము పట్టి మొత్తము ముక్కులలో పోయి జలుబు దగ్గు రాకోకుండా పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా వచ్చినా కూడా నీట్గా ఉంటుంది. ఇలా విండోస్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాంటి కట్టె చిన్న కట్టె కట్టేసుకొని ఇలా మనము క్లాత్ బాగా మనకి చూడండి ఎంత దుమ్ము ఉందో. ఈ దుమ్మంతా మనం ఇది చిన్న స్టిక్కుతోనే ఇలా ఇలా అనేసుకున్నాం అనుకోండి, తొందరగా మనకు దుమ్మంతా పోతుంది. మొత్తం ఇదిలిచ్చేసుకున్న కసు ఊడ్చేసుకుంటే అయిపోతుందండి. మనం కసు ఊడ్చుకునే తర్వాత ఇలా దుమ్మంతా కొట్టేసామనుకోండి, మళ్ళీ ఇల్లంతా దుమ్ము అయిపోతుంది. పొద్దున్నే మనం ఒకసారి ఈ స్టిక్ తీసుకొని ఇల్లు మొత్తం టీవీ దగ్గర డోర్స్, విండోస్ అన్నీ మనం ఇలా ఇలా తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనము ఇల్లు అంతా మనము ఊడ్చేసుకొని తుడిచేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా మనము ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి స్టిక్ని అయితే నేను ఎన్నో మాకు ఫస్ట్ నుంచి నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇలాంటి స్టిక్ని అయితే నేను వాడుతూ ఉన్నా. ఇప్పుడైతే మీకు ఈ విధంగా నేను చూపించాలనుకొని చూపించాను అనమాట. ఇలా అయితే మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎలాస్టిక్ కట్ చేసుకున్నాం కదా, అది ఎందుకు కట్ చేసుకున్నానో చూపిస్తాను. ఇప్పుడైతే ఇలాంటి పనికిరాని చిన్న చిన్న పీసెస్ ఉంటాయి కదా, మన బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుట్టేవాళ్ళు కానీ, లేదంటే ఎవరైనా కుట్టించుకునే వాళ్ళు మిగిలిపోయిన క్లాత్ తెచ్చుకొని వాళ్ళైనా కుట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళతో అయినా టైలర్ వాళ్ళతో అయినా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా మీరు కుట్టించుకోవాలనుకుంటే మిగిలిపోయిన క్లాత్తో కుట్టించేసుకోండి. లేదంటే మీరైనా చాలా సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మిషన్లు లేని వాళ్ళు లేరు కదండి ఈ కాలంలో, ప్రతి ఒక్క ఇంట్లో మిషన్స్ ఉన్నాయి. టైలరింగ్ ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి చిన్న చిన్న చినిగిపోయినట్టు అయినా కూడా కుట్టుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క ఇళ్ళల్లో మిషన్స్ ఉంటాయి. ఇవైతే ఇంచెస్ అనమాట, 1 ఇంచు, 2 ఇంచు, 3 ఇంచు అట్లా. ఇలాంటి టేప్ ఒకటి తీసేసుకొని, టేప్ తీసుకొని 20 ఇంచెస్ పొడవు తీసుకోవాలి. పైనుంచి కింది దాకా లైన్ ఉంది కదా, ఆ లైన్ మొత్తం 20 ఇంచెస్ అనమాట. ఇలా మనము 20 ఇంచెస్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇలాంటివి మనము డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ కుట్టించుకుంటూ ఉంటాం కదా, మిగిలిపోయిన క్లాత్ తెచ్చుకొని మనము చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడైతే నేను రబ్బర్ బ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనము బ్లౌజ్ కుట్టించుకున్నప్పుడు అదే క్లాత్ తెచ్చుకొని రబ్బర్ బ్యాండ్ కుట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ మనకు శారీకి బ్లౌజ్కి మొత్తం సెట్ అయిపోతుంది కదా. మనకు బాగా డ్రెస్ మీదకి మ్యాచ్ అయిపోతుంది. మనం బయట పెట్టి కొనకుండా మనకి 20 కానీ 10 రూపీస్ కానీ ఉన్నాయండి ఇప్పుడు ఏ రబ్బర్ బ్యాండ్ క్లిప్స్ ఏం కొనుక్కోవాలన్నా. ఇలా మనం మిగిలిపోయిన క్లాత్తోనే మనమే ఇంట్లో ఎంత ఈజీగా మనము పనికిరాని లెగ్గిన్తో ఎన్ని ఉపయోగాలో చూడండి. ఈ విధంగా మనము మామూలుగా అయితే ఎలాస్టిక్ మనం బయట కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, మీటరు 10 15 అమ్ముతూ ఉంటారు. ఆ 10 15 కూడా అవసరం లేకుండా మనం పనికిరాని లెగ్గిన్లైనా చిన్నపిల్లలు ఎలాస్టిక్ ఏవైనా పట్టనేటివి చినిగిపోయినటివి మనకి అంటే మిడ్డీస్ అలాంటి వాటికైతే ఇంకా ఎలాస్టిక్ ఉంటుంది కదా, అలాంటి ఎలాస్టిక్ అయినా కట్ చేసుకొని చిన్నపిల్లలవైనా పడేయకుండా యూస్ చేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే వెడల్పు వచ్చేసి 4 ఇంచులు అండి, పొడవు వచ్చేసి 20 ఇంచులు. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఫస్ట్ అయితే నేను సూదితో ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఎవరికన్నా మిషన్ లేని వాళ్ళకైతే ఇలా ఈ విధంగా మనము కట్ చేసుకున్న తర్వాత ఎలా కుట్టుకోవాలో సూదితో చూపిస్తాను. ఫస్ట్ అయితే పై భాగము మనము లోపల పక్క ఉంటుంది కదా, ఉల్టా సీదా అంటే పైకి వచ్చే క్లాత్ని ఇలా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా నేను కుట్టు వేసే సైడ్ అయితే చూడండి, ఇది రన్నింగ్ కుట్టు అనమాట. దీన్ని రన్నింగ్ కుట్టు అంటారు. ఈ విధంగా నేను కుట్టుకుంటున్నాను. మొత్తము ఒక పక్క మర్చి కుట్టుకొని తర్వాత ఇటు సైడు జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా మనము కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా సింపుల్ అండి. ఎవరైనా కుట్టుకోవచ్చు, ఎప్పుడు కుట్టని వాళ్ళు, అసలు చేతగాని వాళ్ళైనా కుట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను మొత్తం కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకున్నాను చూడండి, మీరే చూడండి. ఇలా కుట్టుకున్న చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం చేత్తో కుట్టుకున్నాం పోతుందనే డౌట్ కూడా ఏం అవసరం లేదు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మిషన్ కుట్టైనా చేతి కుట్టైనా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదైతే ఎలాస్టిక్ నేను 7 ఇంచెస్ తీసుకున్నాను. 7 అయితే సరిపోతుందండి. ఎక్కువ తీసుకున్నామంటే లూజ్గా ఉంటుంది. మనకు తక్కువ అంటే 7 ఇంచెస్ తీసుకున్నాను. నేను తీసుకున్న పొడవు ఎంత అంటే 20 పొడవు తీసుకున్నాను, 4 వెడల్పు తీసుకున్నాను క్లాత్. ఎలాస్టిక్ వచ్చేసి 7 తీసుకున్నాను. ఈ విధంగా మనం రివర్స్ చేసుకోవాలి కుట్టిన తర్వాత, కుట్టు కనపడకుండా. తర్వాత ఈ ఎలాస్టిక్ని లోపల పెట్టేసుకోవాలి. ఈ విధంగా నేను చూపించే విధంగా ఇలా పెట్టేసుకోండి. మామూలుగా అయితే మనం పక్క పిన్ను కానీ లేదంటే పిన్నీస్ కానీ పెట్టేసి ఇలా మనము లంగాలోకి నాడ ఎక్కించుకుంటాం కదా, అలాగైనా ఎక్కించుకోవచ్చు. నేనైతే ఇలా చూపిస్తున్నాను. తర్వాత పిన్నీస్తో కూడా చూపిస్తాను, ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా చూపిస్తాను. ఈ విధంగా బయటికి అనేసుకొని రెండు దానిలను తీసుకొని దగ్గరికి జాయిన్ చేసేసుకొని, ఎక్కువ ఎక్స్ట్రా ఉన్నిందనుకోండి, ఎక్కువ ఎక్స్ట్రా ఉంటే ఎలాస్టిక్ కట్ చేసుకోండి. ఎక్కువ ఎక్స్ట్రా ఉంటే అది లావుగా కనపడతా ఉంటుంది, కనపడకుండా మనకి నీట్గా ఉంటుంది. కట్ చేసుకున్నాను ఈ విధంగా నేను. మనం ముందు ఒక పక్క మడత పెట్టి కుట్టుకున్నాం కదండి, ఆ మడత పెట్టి కుట్టుకున్న దాంట్లోకి ఇంకొకటి ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా లోపలికి అనేసుకోవాలి. ఇలా లోపలికి అనేసుకొని మనము అక్కడ కూడా బయటికి కనపడకుండా ఎలాస్టిక్ కుట్టు వేసేసుకుంటున్నాను ఈ విధంగా. ఇందాక చూపించాను కదా, అలాగనే రన్నింగ్ కుట్టు అనమాట. అలా కుట్టేసుకోండి.
ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, ఇంకా చాలా క్లాత్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మిగిలిపోయిన క్లాత్స్ అనమాట. నేను మా పాపకు కుట్టిపించిన డ్రెస్సులలో మిగిలిపోయిన క్లాత్స్ అన్నీ పెట్టుకొని ఉన్నా, దాంట్లోనైతే ఇలా కుట్టుకుంటున్నా. ఇప్పుడైతే నేను మిషన్ మీద చూపిస్తున్నాను ఎలా కుట్టుకోవాలో. ఫస్ట్ అయితే వన్ సైడ్ మడత పెట్టి కుట్టుకోవాలండి. ఇలా వన్ సైడ్ అయితే కుట్టేసుకున్నాను. తర్వాత మనము అటు సైడ్ కుట్టేసుకోవడమే అండి. చూసుకొని క్లాత్ కుట్టుకోండి. పై భాగానికి ఏది వస్తుంది, లోపల భాగానికి ఏది వెళ్తుంది అని చెప్పేసి కుట్టుకోవాలి. ఇప్పుడు నేను కుడుతున్నా కదా మడత పెట్టి, ఇదైతే లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఉల్టా చేసుకుంటాం కదా, తర్వాత లోపలికి అనుకుంటాం కుట్టు కనపడకుండా. మనం లోపల పక్క అయితే కుట్టు వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే నేను కుట్టు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్టా చేసుకోవాలి. మధ్యలో నాకు దారం అయిపోయింది కదా, అప్పుడు నేను ఎక్కువ దారం వచ్చింది. అలాంటి దారాలు చిన్న చిన్న దారాలు ఉంటే కట్ చేసుకోండి, నీట్గా ఉంటుంది. ఇలా ఒక స్క్రూ డ్రైవర్తో నేను ఉల్టా చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కుట్టు లోపలికి పోవాలంటే మనం ఇలా ఉల్టా చేసుకుంటే నీట్గా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ కూడా ఇలా అనమాట. ఇలా అనుకుంటున్నాను నేను. ఇలా అనేసిన తర్వాత మనం ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఆ ఎలాస్టిక్ తీసేసుకొని దీని లోపల పెట్టేసుకొని ముడి వేసుకోవడం అండి. ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకటికి రెండు సార్లు అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఒకటికి రెండు సార్లు చూస్తే అర్థమవుతుందండి. ఒకసారి చూసిన వెంటనే అందరూ నేర్చుకోలేరు కదా. ఈ విధంగా నేను చాలా రబ్బర్ బ్యాండ్స్ అయితే కుట్టానండి. పనికిరాని క్లాతులు అయితే చాలా ఉన్నాయి. మా పిల్లలు కుట్టించిన డ్రెస్సులు అన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ కుట్టి చూపిస్తాను. అన్నీ చూపియాలండి, మళ్ళీ ఎక్కువ ఇప్పటికే లెంత్ అయిపోయింది. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఉల్టా చేసుకున్నానండి. ఎలాస్టిక్ తీసుకొని దీని లోపల పెట్టేసుకోవాలి. ఇలా చేత్తోనే అనుకుంటున్నా అండి నేనైతే. కొంతమందికి రాని వాళ్ళకైతే దానికి పినీస్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది రాని వాళ్ళకు. ఇలా పనికిరాని వాటితో చూడండి మనం ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు, ఇంకా చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇప్పుడైతే రబ్బర్ బ్యాండ్స్ వేసుకున్నామంటే ప్రతి దానికి సెట్ అవుతుంది మనకి, బయట కొనుక్కోకుండా. అయినా అసలుకి మనం పనికిరాని వస్తువులు పడేయకుండా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చూడండి. ఇలా పనికిరాని క్లాత్లు ఉంటాయి కదా, మిగిలిపోయిన మన డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ కుట్టి.
క్లాత్ని కూడా ఇలా పడేయకుండా మనం రబ్బర్ బ్యాండ్స్ కుట్టుకోవచ్చు. ఇవి కొనుక్కోవాలంటే చాలా మనకి కాస్ట్ ఉంటుంది, మన డబ్బులు వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి. ఈ విధంగా అయితే ఎలాస్టిక్ లోపల పెట్టేసుకొని ముడి వేసేసుకొని నీట్గా మనము ఒకే చోట క్లాత్ అంత ఉంది కదా, అదంతా బాగా సెట్ చేసుకోవాలి. ఇలా కొంచెం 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 మనం కుచ్చులాగా మనమే ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మనం కుట్టుకొని ముడి వేసుకున్న తర్వాత మొత్తం సెట్ చేసుకొని ఇది దగ్గరకు అనుకొని దీని లోపలికి పెట్టుకోవాలి. మనం ఒక పక్క మడత పెట్టి కుట్టుకున్నాం కదా, దాని లోపలికి దాన్ని అయితే లోపలికి పెట్టేసుకొని ఇలా కుట్టు అయితే ఒక కుట్టు వేసేసుకున్నామంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఎలాంటి వాళ్ళైనా చేత్తో అయినా మిషన్తో అయినా కుట్టేసుకోవచ్చు. ఇలా మనము డ్రెస్సులకు సెట్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతుంది. మనము పడేసే లెగ్గిన్లు కానీ మిడ్డీలు కానీ ఏవైనా కూడా ఎలాస్టిక్ ఉంటుంది కదా, అలాంటి వాటిల్ని కూడా ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చూడండి. ఈ విధంగా అయితే నేను ఒకటికి 2-3 సార్లు ఎందుకు చూపిస్తున్నా అంటే అర్థం కావాలని చూపిస్తున్నాను. మీరు మళ్ళీ ఏమనుకోవద్దు, నేను వీడియో లెంత్ ఎక్కువ పెట్టానని తిట్టుకోవద్దు. ఇప్పుడైతే నేను సూది సారీ ఇది పిన్నీస్తో పెట్టి చూపిస్తున్నాను ఎలాస్టిక్. మీకు ప్రతి ఒక్కటి నేను నీట్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే అర్థం కాని వాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ చూసిన వెంటనే టక్కున మనము నేర్చుకోలేరు కదా, అందుకని చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం ఇలా పిన్నీస్ పెట్టేసి అనుకున్నామంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది ఎలాస్టిక్. చూడండి, దీన్ని అయితే ఎక్కువ నేను క్లాత్ పెట్టి కుట్టుకున్నాను అనమాట. ఇది ఎక్కువ క్లాత్ ఉందని చెప్పేసి కట్ చేయకుండా ఇంకా అట్లనే రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఎక్కువ క్లాత్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది రబ్బర్ బ్యాండ్. ఇదైతే ఎక్కువ క్లాత్ పెట్టుకున్నా కాబట్టి చాలా బాగుంది. ఇలా అయితే ముడి వేసేసుకోండి. మనం నడుము భాగంలో ఎక్కువ వెడల్పు ఉండింది కదండి ఎలాస్టిక్, అంత వెడల్పు పెట్టుకోకుండా దాన్ని రెండు భాగాలుగా కట్ చేసుకోండి, మీరు మర్చిపోకుండా. అంత వెడల్పు పెట్టుకున్నామంటే అసలు రబ్బర్ బ్యాండ్ లాగా అసలు పనికిరాదు. ఈ విధంగా అయితే అన్నీ కుట్టేసుకొని అన్నీ ఇలా మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా ఇలా సెట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.